శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఫస్ట్ ఏప్రిల్ నుంచి ముప్పై తారీఖు ఏప్రిల్ వరకు కూడా ఈ నెల్లాళ్ళు కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా వాళ్ళ వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయి, గ్రహాలు ఇచ్చే ఉపయోగం అంటే ఫలితాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న చెడువులు ఏమైనా ఉంటే చెప్పుకుందాం. సో ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి గురించి తెలుసుకునే ముందర గ్రహాల యొక్క స్థితిగతులు తెలుసుకుందామండి. మేషంలోనే రవి ఉన్నాడు. పద్నాలుగో తారీఖు నుంచి ఎగ్జాల్టేషన్లోకి వచ్చేస్తున్నాడు. మూడు డిగ్రీస్ దగ్గర పరమోచ్చలో ఉంటాడు మేషరాశి వాళ్ళకి. అలాగే గురుడు వృషభ రాశిలో ఉన్నాడు. కుజుడు మనకి వృక్ష మిథున రాశిలోను కర్కాటక రాశిలోను ఉంటాడు. కర్కాటక రాశిలోను మెయిన్ ఎక్కువ ఉంటాడు సార్, నీచ స్థితిలో ఉంటాడు గురుడు గురుడు. అలాగే కేతు కన్యారాశిలో ఉంటాడు. ఇందా నేను చెప్పింది కుజుడు గురించి అండి. కుజుడు నాలుగో భావంలో నీచ స్థితిలో ఉంటాడు. అలాగే కేతువు కూడా మనకి కన్యారాశిలో ఉండడము, ఐదు గ్రహాలు రవి, బుధ, శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండడం జరుగుతుంది. వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉందో మనం నెమ్మదిగా చెప్పుకుందామండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికే రవే పద్నాలుగో తారీఖు నుంచి పరమోచ్చల స్థితిలో ఉంటాడు. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏది అనుకుంటున్నారో అవి మీరు సాధించి తీరతారు. మీ టార్గెట్స్ అవన్నీ రీచ్ అవుతారు. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉంటుంది. కొద్దిపాటి కోపం కూడా ఉంటుంది. సరే, అది పక్క పెడదామండి. ఏదేమైనా గురు ప్రభావం వలన ధనయోగం, విపరీతం ధనయోగం కలుగుతుంది. మీకు రావాల్సిన బాకీలు, మొండి బాకీలు కానీ, రావాల్సినటువంటి సంపదలు కానీ చాలా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యుల మధ్యలో మీకు ఆదరణ ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా వేళపట్టు భోజనం, ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని పిలిచి మరీ భోజన వసతులు కల్పిస్తారు, అందులో సందేహం లేదు. అంతేకాకుండానండి గాయని గాయకులు ఉంటారు కదా, మీలో చాలామంది ఉన్నారు, వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే గురుడు ప్రభావం వలన ధనయోగం బాగా కలుగుతుంది. అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖవర్చస్సు, కంఠధ్వని, అనర్గళంగా మాట్లాడే శక్తి మీకు గురుడు ఇస్తున్నాడు. అంతేకాకుండా దగ్గర ప్రాంత ప్రయాణాలు మీరు ఎక్కువ చేయవలసి వస్తుందండి మీరు. ఎందుకంటే కుజుడు కూడా ప్రభావం, కుజుడు ప్రభావం వలన ధైర్యం అధికంగా ఉంటుంది. కొంతమంది సైన్స్ గ్రూపులు కూడా చదువుతారు విద్యార్థులకైతే మూడో భావంలో కుజుడు ఉండడం వలన. అంతేకాకుండా ప్రయాణాలు, షార్ట్ జర్నీస్ ఎక్కువ చేయడము, మీ సోదరి సోదరమణులు ఉన్నారు కదా, వాళ్ళని కలవడము, వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళని చూడడము. అంతేకాకుండా శుభవార్తలు కూడా ఈ ఈ నెలలో బాగా మీరు ఎక్కువ వినడం జరుగుతుందండి.
అంతేకాకుండా మీరు ఎక్కువగా న్యూస్ గ్యాదరింగ్ అంటాం కదా, అది చేస్తూ ఉంటారు. ఏదేమైనా కుజుడు ప్రభావము, మీ రాశ్యాధిపతి కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశిలో ఉండడం వల్ల మూడో తారీఖు నుంచి, ఏప్రిల్ మూడో తారీఖు నుంచి కర్కాటక రాశిలో నీచ స్థితిలో ఉండడం వల్ల విద్యలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భూములు కొనుగోలు చేసుకునే వాళ్ళకి, వాహనాలు, గృహాలు వీటన్నిటి కూడా కొద్దిగా ప్రా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. అంతేకాకుండా మీ తల్లి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా అంత అద్భుతంగా ఏం ఉండదు. ముఖ్యంగా వ్యవసాయదారులు, రైతులకు చెప్పేది ఏంటంటే వాళ్ళ పంటలో నష్టం రావడానికి అవకాశం ఉంది కుజ ప్రభావం వలన. అంతేకాకుండా కుజుడు భూమి కారకుడు కాబట్టి కాబట్టి మీకు పంటలో నష్టం రావడము, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా భూములు అమ్మలేకపోవడం జరుగుతాయి. మీ సంతానం, పుత్ర సంతానం విషయంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా సంతానం, పుత్ర పుత్రిక సంతాన యోగం కలుగుతుంది, కలుగుతారు. అలాగే రవి పంచమాధిపతి అవడం వల్ల ఉచ్చ స్థితిలో పదిహేనో తారీఖు పద్నాలుగు నుంచి మీ మేషరాశిలో ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉంటాం కదా, సంగీత సాహిత్య నృత్య కళాకారులకి పంచమ భావం చూస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. వాళ్ళకి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, ఇంకా డౌట్ లేదు. స్పోర్ట్స్ రంగం, స్పోర్ట్స్ రంగం కూడా మీకు చాలా అద్భుతంగా ఆడు ఆడతారు. స్పోర్ట్స్లో మీకు ప్రైజెస్ రావడము, గుర్తింపు రావడము జరుగుతుంది, మీకు ఖచ్చితంగా ఉంటుంది. పంచమ భావం రవి బాగున్నాడు కాబట్టి పొలిటికల్ రంగంలో పదవులు వస్తాయి కొంతమందికి. మనం భాగ్యస్థానము రాజ్యస్థానం ఎలా చూస్తామో పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి పంచమ స్థానంలో రవి కూడా చూస్తామండి. పదవులు రావడము, మంత్రసిద్ధి కలగడము. అంతేకాకుండా మీరు ఎదుటి వాళ్ళ దగ్గర ఎలా మాట్లాడే మాట్లాడాలో మీకు బాగా తెలుసు. దాన్నే మాట నేర్పడతనము కూడా అంటాం. ధర్మకార్యాలు, శుభకార్యాలు బ్రహ్మాండంగా చేస్తుంటారు. ఇక స్టాక్ మార్కెట్ దగ్గరికి వెళ్దాం. స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి నేను ఆడమని చెప్పనండి ఎవరికి, కానీ చాలామంది ఉంటారు స్టాక్ మార్కెట్లో స్పెక్యులేషన్. వాళ్ళకి పద్నాలుగో తారీఖు నుంచి రవి ఎగ్జాల్టేషన్లో ఉంటున్నాడు కాబట్టి చాలా మంచి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉందండి. ప్రాఫిటబుల్గా ఉంటుంది. కానీ చూసి చాలా జాగ్రత్తగా మీరు చేయవలసి వస్తుంది స్టాక్ మార్కెట్లో. అంతేకాకుండా కేతు ప్రభావం గురించి చెప్పుకుందామండి. కేతు ఆరో జా భావంలో ఉన్నాడు. కేతు ఆరో భావంలో ఉండి గురుదృష్టి ఉందంటే వాళ్ళకి శత్రు భయం అనేది ఉండదండి. శత్రువులు కూడా మిత్రులై తీరుతూ తీరుతూ ఉంటారు. రోగ భయం, రుణ భయం, శత్రు భయం ఇందాక చెప్పాం కదా, ఏమీ లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉంటారు. కోర్టు కేసుల గురించి మాట్లాడుకుందాం. ఆరో భావంలో కోర్టు కేసులు గురించి చెప్తూ ఉండే, కోర్టు కేసులు కానీ లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో అంటాం కదా, ఈ మేషరాశి వాళ్ళకి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. చక్కగా అద్భుతంగా ఉంటుంది. గురుదృష్టి ఉండడం వల్ల చక్కగా కోర్టు విషయంలో కానీ ఎటువంటి విషయాల్లో కూడా మీరు విజయం సాధిస్తుంటారు. ముఖ్యంగా స్టాంపింగ్, విదేశాలు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి మీ మీ పనుల రీత్యా, విద్య రీత్యా వెళ్తుంటారు, స్టాంపింగ్ అవ్వడం, అది ఖచ్చితంగా విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఆరో భావం చూస్తాం. ఏదేమైనా మీ ఇంట్లో శుభకార్యాలు, ధర్మకార్యాలు, అలాగే వివాహాది వేడుకలు జరగడానికి ఈ నెలలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే సప్తమాధిపతి బ్రహ్మాండంగా ఉండడము శుక్రుడు, అంతేకాకుండా సప్తమ స్థానాన్ని కూడా కుజదృష్టి, అది మీకు అర్థం అవుతుంది అనుకోండి, ఉండడం వల్ల వివాహ వేడుకలు, భార్యాభర్తల యొక్క అనురాగంగా బాగుంటుందండి. అది విడాకులు చేసుకోవడము, మనస్పర్ధలు రావడము, విడిపోవడము అవే ఉండవు. చక్కగా అన్యోన్య దాంపత్య జీవితము ఉంటుంది, ఖచ్చితంగా బాగుంటారు. అలాగే వ్యాపారం, వ్యాపారంలో సప్తమ భావం కూడా చూస్తామండి. దీని కళత్ర స్థానము, విజయస్థానము, అదృష్ట స్థానము అంటాం సప్తమ భావాన్ని. అంత బాగుంది చూడండి. సప్తమాధిపతి శుక్రుడు కూడా బాగున్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఆయన పదమూడో తారీఖు నుంచి ఎగ్జాల్టేషన్లోకి వస్తాడండి. ఆయన అద్భుతమైన యోగమే మీకు, అద్భుతంగా ఉంది. అంతేకాకుండా ట్వెల్త్ హౌస్ లార్డ్ గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. సెకండ్ హౌస్ లార్డ్ శుక్రుడు పన్నెండు భావంలో ఉండడం వల్ల ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. అంతేకాకుండా మీకు అష్టమ భావం బాగుంది కాబట్టి ఎక్కువగా మీరు ధనయోగం కలుగుతుంది, సడన్ గెయిన్స్ మీకు ఉంటాయి. అంతేకాకుండా మీరు అంటే మీ రాశి వాళ్ళకి సడన్ గెయిన్స్తో పాటు కోర్టు కేసులు ఇందా చెప్పినట్టుగానే అటువంటివి ఉండవు. అలాగే ఆరోగ్యప్రదంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అష్టమ భావం బాగుంది కాబట్టి మీకు స్నేహితులు బ్రహ్మాండంగా ఉంటారు, సేవకా జనం ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. కానీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి, ఉన్నతమైన విద్య కోసం విదేశాలు వెళ్ళడానికి ధనం అందుబాటులో ఖచ్చితంగా దక్కుతుందండి. కానీ లేట్ అయిపోతుంటుంది. శని ప్రభావం మీకు అంటే మీ రాశికి నైన్త్ భావానికి ఉండడం వల్ల, శని దృష్టి ఉండడం వల్ల విదేశాలు వెళ్ళడానికి కోసం కానీ, లేకపోతే కొంతమంది బిజినెస్లు రీత్యా విదేశాలు వెళ్ళడం, చదువు రీత్యా విదేశాలు వెళ్ళడం, అటువంటి వాటిలో మీకు కొద్దిగా ఆలస్యం అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు చాలామంది, మీలో చాలామంది పుణ్యక్షేత్ర దర్శనాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, శివుడి యొక్క దర్శనాలు బాగా చేసుకుంటారు. ప్రొఫెషనల్గా చాలా బాగా అభివృద్ధిలోకి వస్తారండి. అంటే వృత్తిపరంగా మీరు చాలా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గురుదృష్టి వృత్తి స్థానానికి చూడడం వలన చాలా అద్భుతంగా ఉంటుంది మీకు. అంటే ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చాలా అద్భుతంగా ప్రమోషన్స్ రావడము, ధనయోగం కలగడము. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తానండి, మీకే చాలా మంచి యోగం. మీరు కష్టపడుతున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, విజయం సాధించి తీరుతారనడానికి సందేహం లేదు. మీ మీ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం, నాలెడ్జ్ కోసం చెప్తున్నాం. దశమ భావం చాలా చాలా బాగుంది. కర్మస్థానం అంటాం కదా, మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు మీరు. అలాగే పన్నెండో భావం చూసుకుంటే పన్నెండో భావంలో రవి బుధ శుక్రశనులు రాహుతో కలిసి ఉన్నారు. ఇది చాలా తప్పండి. అంటే శారీరక శ్రమ, మీ దూర బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒంట్లో అనారోగ్య సమస్యలు, కొంతమందికి రైతులకి శారీ అంటే ఇంట్లో గృహపీడ, పశు నష్టం అంటాం కదా, ఇవన్నీ జరుగుతాయి. పన్నెండో భావంలో రవి బుధులు కాంబినేషను ఇవన్నీ కూడా అంత అద్భుతం కాదు. శుక్రుడితో కలిసిన శని కూడా ఉండడం వలన మీ ఆలోచనలు కొద్దిగా పక్కదారి పడడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది. చెడు స్నేహితులు, చెడు భావం ఉంటుంది. కొద్దిగా మీరు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందుకని మీరు అమ్మవారి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మీకు ఉండి తీరుతాయి అనడం సందేహం లేదు. సో ఈ విధంగా అంటే మేషరాశి వాళ్ళందరికీ సర్వశుభాలు కలగాలని, అన్నింటా విజయం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.